Welcome to Lasya tailaring అండి. సో ఈరోజు అయితే బిగినర్స్కి మిషన్ ఇంట్రొడక్షన్ ఇవ్వడానికి ఈ class అయితే చెప్పడం జరుగుతుంది. సో కొంచెం లెంత్గానే ఉంటుంది, ఓపికతో చూడండి. సో ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఫేస్ అండి. ఇది సుమిత్ కంపెనీ చిన్న మిషన్. సో సైడ్కి వచ్చేసి ఇలా సెట్టింగ్స్ అయితే టోటల్ మనం ఏది థ్రెడ్ పెట్టుకోవాలన్నా ఏదైనా కానీ సైడ్కి మాత్రమే ఇచ్చారనమాట. దీనికి చిన్న మిషన్ కాబట్టి కొన్ని చిన్న మిషన్కి ముందుకు కూడా వస్తాయి. సో ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇది సైడ్కి వీల్ అనమాట. ఈ వీల్ని మనము ఫ్రంట్ మాత్రమే మూవ్ చేయండి ప్లీజ్. ఇలా ఫ్రంట్కి నెమ్మదిగా మీరు మూవ్ చేస్తేనే మనకి స్టిచ్ అనేది కరెక్ట్గా వస్తుంది. దాన్ని బ్యాక్ సైడ్ అలా వెళ్ళిపోయింది అనుకోండి, డైరెక్ట్ దారం తెగిపోతుంది. ఇంకా టైట్ అయిందంటే నీడిల్ కూడా ఇరిగిపోతుంది. అర్థమవుతుంది కదా? అందుకే ఎప్పుడు కూడా ముందుకు వచ్చేలా చూడండి. తర్వాత ఇక్కడ మనకి బటన్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి ఈ నట్ని మనం లూజ్ చేసామనుకోండి, లూజ్ అయ్యి మనము పైకి కిందికి అనేసుకున్న తర్వాత టైట్ చేసేసుకోవచ్చు, అది సెట్ చేసుకోవచ్చు. పైనకి వచ్చేసేమో పెద్ద కుట్టు వస్తుంది, కుట్టు అడ్జస్ట్మెంట్ అన్నమాట ఇది. మిడిల్ ఉందనుకోండి నార్మల్ కుట్టు వస్తుంది. ఇంకా కిందికి వెళ్ళారనుకోండి ఇంకా కొంచెం చిన్న వస్తుంది. ఇంకా కిందికి వెళ్ళిందంటే ఇంకా రాదు ఇంకా కుట్టు. అర్థమవుతుందా? అందుకే కొంచెం చూసుకోండి. తర్వాత ఈ సైడ్ ఉంది చూడండి, అది కొందరికి ఫ్రంట్ కూడా ఇస్తారు చిన్న మిషన్స్కి, కానీ ఈ సైడ్కి ఇచ్చారనమాట. తర్వాత ఈ అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి చూడు, ఇది మనం దారం టైట్ అయినా లూజ్ అయినా కానీ సెట్టింగ్స్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత కింద నీడిల్ కనిపిస్తుంది కదండి, ఈ నీడిల్ సైడ్కి నట్టు చూపిస్తున్నాను కదా, ఈ నట్టుని లూజ్ చేశారంటే ఈ నీడిల్ అనేది మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఎప్పుడన్నా విరిగిపోయినాను కూడా, లేదంటే కొన కిందికి లైట్గా క్రాస్ అవుతుంది, దాన్ని రిమూవ్ చేయడానికి కూడా ఆ నట్టు తీసేసి మనం నీడిల్ని చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ నట్టు కనిపిస్తుంది కదా, ఇది పాదందన్నమాట. మీరు ఒకవేళ పైపింగ్ చేయడానికైనా లేదా వర్క్ బ్లౌజ్లు ఏమైనా స్టిచ్ చేయాలనుకున్నా సింగిల్ పాదం యూజ్ చేస్తారు కదా, అప్పుడు ఈ నట్టు యూజ్ అవుతుంది. ఇది మూవ్ చేసేస్తే ఇంకా వేరే ఫుట్ పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత ఈ సైడ్కి థ్రెడ్ కనిపిస్తుంది కదండి, ఈ థ్రెడ్ని ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే దీన్ని పైన సెట్ చేసుకోండి ఫస్ట్, తర్వాత మనం కిందికి వెళ్దాం, ఓకేనా? ఈ థ్రెడ్ అవసరం అనుకుంటేనే సెట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా ఉంది కదా, ఈ పైనకి ఎక్కేయకండి, ఈ మధ్యలో కనిపిస్తుంది కదా, అందులో మాత్రమే దీన్ని స్టిఫ్గా పెట్టేలా చూడండి. అలా స్టిఫ్గా పెట్టుకున్న తర్వాత కిందికి వెళ్దాం. ఇంకా ఈ కింద వచ్చేసి ఇక్కడ కనిపిస్తూ ఇక్కడ చూస్తున్న విధంగా అటు ఇటు ఒకే విధంగా పెట్టేయకండి, అట్లా రాదు. సో ఫ్రంట్ అనమాట, నేను అటు సైడ్ ఉన్నాను చూడు, అది ఫ్రంట్. ఆ ఫ్రంట్ నుండి ఫస్ట్ మీకు థ్రెడ్ ఎంతవరకు అయితే టైట్గా వస్తుందో ఆ వీల్కి అంతవరకు టైట్గా పట్టేసుకోండి. తర్వాత ఈ రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ రెండు గట్టిగా పట్టేసుకొని వీల్ని అలా తిప్పండి.
తిప్పితే దానికి టైట్గా పట్టేసుకుంటుంది. సో ఇప్పుడు ఒకసారి తిప్పి చూడండి, అలా ఫ్రీగా మూవ్ అవుతుందా లేదా అని చెప్పేసి. సో తర్వాత ఈ వీల్ ఉంది కదండి, ఇలా మూవ్ చేసినప్పుడు కింద మీకు కాళ్ళతో తొక్కుతారు చూడండి, అది రన్ అవుతుంది, మూవ్ అవుతుంది. అది కూడా ఇలా వీల్ పైన తిప్పుకుంటూనే కింద మనము పైకి కిందికి స్టాండ్ని అనడానికి వీలవుతుంది. అర్థమవుతుంది కదా. ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ హాఫ్ పాదం అటు హాఫ్ పాదం ఇటు అన్నమాట. సో ఇప్పుడు ఉన్నది ఏంటంటే మొత్తం డౌన్లో ఉంది బ్యాక్ సైడ్. మీరు ముందుకు వచ్చినప్పుడు వేళ్ళ పైన ప్రెజర్ అనేది ఇవ్వండి. ఇప్పుడు వెనుకకి వెళ్తుంది కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం బ్యాక్ సైడ్ ఉంది, అది డౌన్లో ఉంది, మడమ అంటారు కదా, సో అదన్నమాట. ఇప్పుడు ముందుకు వస్తుంది కదా, ఇలా మెల్లగా నెమ్మదిగా ముందుకంటే ఇలా ఎక్కువ ప్రెజర్ అనేది మీ వేళ్ళ పైన పెట్టండి. అలా పెట్టినప్పుడే ముందుకు వస్తుంది అది. తర్వాత బ్యాక్ సైడ్ వెళ్ళినప్పుడు మడమని ఎక్కువ ప్రెజర్ ఇవ్వండి, అక్కడ అది కిందికి వెళ్ళిపోతుంది. అలాగనుకుంటూ పైకి కిందికి ప్రెస్ చేసుకుంటూ కుట్టడం నేర్చుకుంటేనే మీకు ఈజీగా వస్తుంది. లేదు ఉన్న రెండు కాళ్ళని నేను అంతే పెడతాను అదే వెళ్ళాలి అంటే మాత్రం అది వెళ్ళదు. అర్థమవుతుందా? అందుకే అటు ఇటు మూవ్ చేసుకుంటూ ఉంటేనే మనకు స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఓకేనా? సో ఇదన్నమాట. ఇప్పుడు ఒకసారి ఫ్రీగా స్పీడ్గా కుట్టేసేయండి. అలా మనం పైన మాత్రం చెయ్యిని వీలు తిప్పుతానే ఉండాలి, అది మాత్రం మర్చిపోవద్దు. కాళ్ళపైనే ధ్యాస పెట్టకండి. తర్వాత మీరు ఇట్లా ఆపేసిన తర్వాత వీల్ చూస్తున్నారా, బ్యాక్ సైడ్ మూవ్ అవుతుంది అది. అలా బ్యాక్ సైడ్ మూవ్ అవ్వద్దు. స్టార్ట్ చేశారు మీరు కుట్టి ఆపేశారనుకోండి, ఆటోమేటిక్ బ్యాక్ సైడ్ మూవ్ అవుతుంది అది. అది అబ్జర్వ్ చెయ్యరు మీరు, ఫ్రంట్ మాత్రమే వస్తుంది అనుకుంటారు. ఒకసారి అబ్జర్వ్ చేస్తూ కుట్టండి, సరేనా? ఇప్పుడు ఇది మూవ్ ఫ్రంట్కి అవుతుంది కదా, ఇది కరెక్ట్ అనమాట. సో ఇప్పుడు పైన చూసుకుందాం. ఇంకా ఇక్కడ ఇవి రెండు ఉన్నాయి కదండి. ఇది వచ్చేసి బాబిన్ కేస్ అన్నమాట. ఇది చూస్తున్నాను కదా, ఇది వచ్చేసి కేస్ అంటారు దీన్ని. సో తర్వాత ఈ రైట్ హ్యాండ్లో ఉందేమో బాబిన్. సో ఇది థ్రెడ్ ఎలా పెట్టుకోవాలి అనేది చూద్దాం. ఈ బాబిన్కి ఇలా థ్రెడ్ ఫస్ట్ కొద్దిగా ఇలా చుట్టేసుకోండి టైట్గా, ఓకేనా? బాబిన్లో ఎప్పుడు కూడా టైట్గా చుట్టుకోవాలి, లూజ్గా చుట్టేసారనుకోండి చిక్కు చిక్కు వస్తుంది మనం మిషన్లో కుట్టేప్పుడు, ఓకేనా? ఇక్కడ రెండు టూల్స్ ఉన్నాయి కదా పైన, ఒకటి తీసుకొని నేను ఇది దారం చుట్టుకోవడానికి నేను యూజ్ చేసుకుంటున్నాను.
అయితే ఇంకో విషయము, ఇది పైనకి మాత్రమే థ్రెడ్ ఉండేలా చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇలా మీరు కిందికి వస్తుంది, అది కింద ఉండొద్దు. ఇలా పైనకి వేసుకున్నప్పుడు చూస్తున్నారు కదా, పైనకి మాత్రం ఉంటేనే మనం వీల్కి దారం చుట్టేప్పుడు అది నిండుకుంటుంది, లేదంటే రాదు. అయితే సైడ్కి నేను చూపిస్తున్నాను చూడండి, అక్కడ ఒక సెట్టింగ్ వస్తుంది, అది నేను తీసేసాను. ఇది నాకు కరెంట్ మెషిన్ ఉంటుంది కాబట్టి నాకు అది డైరెక్ట్గా పెట్టుకొని కుట్టుకోరాదు, అందుకే నేను తీసేసాను. ఉంటే మాత్రం మీరు దానికి పెట్టేసుకొని చుట్టేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు ఇలా థ్రెడ్ పెట్టేసుకొని వీల్ తిప్పుకుంటూ కాళ్ళతో తొక్కుకుంటూ ఇప్పుడు ఈ థ్రెడ్ అనేది మనం చుట్టుకోవాల్సి ఉంటుంది బాబిన్కి. సో ఇలా నాకైతే కొద్దిగానే ఉంది థ్రెడ్, అది కట్ అయి ఉంది. సో నాకు కట్ చేసేసి వచ్చేసింది డైరెక్ట్గా. మీకు ఒకవేళ డైరెక్ట్ ఉంటే మీకు ఎంత అవసరం ఉంటే అంత థ్రెడ్ అనేది తీసుకొని కట్ చేసేసుకోండి. తర్వాత ఈ టూల్ని పైన పెట్టేస్తున్నాను నేను. ఆ తర్వాత ఇది ఇలా చూస్తున్నారు కదా, కేసులో పెట్టేప్పుడు ఎప్పుడు కూడా థ్రెడ్ అనేది ఇలా కిందికి ఉండొద్దు, ఇట్లా పైనకే ఉండాలి. మీకు పైన కిందకంటే అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కిందికి అన్నమాట. అయితే పైనకి రావాలి ఇలా. ఇదిగో ఇలా పైనకి వస్తేనే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. సో ఇది కేసు ఉంది కదండి, దీనికి ఒక్క దగ్గర మాత్రమే ఓపెన్ ఉంటుంది సన్నగా. సో అందులో నుండి ఈ థ్రెడ్ని ఇలా సైడ్కి మూవ్ చేయండి. ఇక్కడ టిక్ అని సౌండ్ వస్తుంది, అది మంచిగా వినండి, అర్థమవుతుందా? తర్వాత ఈ పైన హ్యాంగ్ ఉంది చూడండి, దీన్ని హోల్లో పెట్టడానికి ఈ సైడ్ది నేను చూపిస్తున్నాను చూడండి, ఇది వచ్చేసి లాక్ వేస్తుంది అనమాట. మనం అది లోపల పెట్టంగానే బాబిన్ కేసు ఇది వచ్చేసి లాక్ వేస్తుంది. సో ఇది ఎలా పెట్టుకోవాలో చూద్దాం. థ్రెడ్ని మాత్రం సైడ్ నుండి తీయండి, నేను చూపిస్తున్న విధంగా ప్రతిదీ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో ఈ ప్లేట్ తీసాను కదా, ఇప్పుడు ఇలా ప్లేట్ తీసుకొని ఇప్పుడు దీన్ని లోపల ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, ఈ పైన హోల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ హోల్లో మాత్రం ఈ హ్యాంగ్ అనేది అందులో పట్టేలా మీరు పెట్టండి. ఇక్కడ నిదానంగా అబ్జర్వ్ చేయండి, లేదంటే బాబిన్ ఊడి కింద పడిపోతుంది. మనం పెట్టలేమనుకో అందులో డైరెక్ట్ మనం ఒక రింగ్ ఇట్లా చుట్టేనేమా కింద పడిపోతుంది అది. సో అలా హోల్లో పెట్టిన తర్వాత ఇక్కడ నేను లాగ్ పట్టుకున్నాను చూడండి ఒకటి, దాన్ని వదిలేయండి. ఇంకా వదిలేసి లోపలికి కొంచెం లైట్గా ఇట్లా ప్రెస్ చేయండి. థ్రెడ్ మాత్రం బయటికే ఉంటుంది. ఇట్లా మనం పైనుండి తీసేప్పుడు అది రెండు థ్రెడ్స్ కూడా బయటికి వస్తాయి. సో ఇది క్లోజ్ చేసేయండి. ఇంకా ఇప్పుడు థ్రెడ్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం, సరేనా? సో ఈ వీడియోలో నిదానంగా చూస్తేనే మీకు ప్రతీది కూడా తెలుస్తుంది. ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదండి, అటు ఇటు కూడా. మీకు వెనకాల సైడ్ నుండి మాత్రమే థ్రెడ్ని తీసుకోండి. ఈ సైడ్ కూడా తీసుకోవచ్చు, తప్పేం లేదు, కాకపోతే డిస్టర్బెన్స్ అవుతుంది. అందుకే నేను వెనకాల నుండి తీసుకోవడం జరుగుతుంది. సో వెనకాల ఇక్కడ రెండు ప్లేట్స్ లాగా ఉంటాయి. సో ఆ ప్లేట్ల నుండి మధ్యలో నుండి ఇలా థ్రెడ్ని టైట్గా తీసుకోండి, లూజ్గా పెట్టకండి ప్లీజ్. టైట్గా వచ్చిందా లేదా చూసుకోండి. మనం లాగితే అసలు టైట్గా వస్తుంది. అలా టైట్గా చూసుకున్న తర్వాతనే ఇక్కడ కింద ఉంది చూడండి, మనం వీల్ని తిప్పితే అది హోల్ అనేది పైకి వెళ్తుంది. సో అలా వెనకాల నుండి మనము ఆ హోల్ల నుండి దారం అనేది తీసుకోవాలి. తర్వాత సైడ్కి ఒక హ్యాంగర్ ఉంటుంది, అలా ఆ పిన్లో నుండి సైడ్ నుండి అలా తీసేసుకోవాలి. అది బయటికి రాకుండా అక్కడనే ఉంటుందన్నమాట. మీకు ఎక్స్ట్రా ఉంటుంది కదా థ్రెడ్, అది వంగిపోయినట్టు ఉంటుంది. సో అది కట్ చేసేసుకొని ఇక్కడ నీడిల్ని చూపిస్తున్నాను చూడండి, ఎడమ చేయి నుండి మీరు పెట్టాలి, ఓకేనా? ఇలా ఎడమ చేయి నుండి మాత్రమే మీరు పెట్టేసి కుడి చేయి సైడ్ నుండి తీసేసుకోండి థ్రెడ్. అలా తీసుకున్న తర్వాత మీరు థ్రెడ్ని గట్టిగా పట్టేసుకోండి. కింద బాబిన్ కేసు పెట్టాం కదా, అందులో నుండి ఇప్పుడు థ్రెడ్ వస్తుంది కదా, మీరు సూది పైకి వెళ్ళినప్పుడు కొంచెం లాక్కుంటుంది థ్రెడ్ని, మీరు అలా ముందుకెళ్ళండి, ఓకేనా? తర్వాత ఇట్లా లాగేసేయండి. అది సూది లోపలికి వెళ్ళి బయటికి వచ్చిన తర్వాత లాగండి, మెల్లిగా లాగారనుకోండి. ఇప్పుడు అలా కింది నుండి ఒక దారం వస్తుంది, మనం బాబిన్ కేసులో పెట్టాం కదా, ఆ దారం ఈ దారం రెండింటిని కలిపి వెనకాలకేసేయాలి. సో దానికన్నా ముందు ఈ పైన టెన్షన్ సైడ్కి బ్యాక్ సైడ్ టెన్షన్ అనేది ఉంది చూస్తున్నారు కదా, దీన్ని ఇప్పుడు ఇలా పైకి లేపారనుకోండి, ఇది ఈ పాదం అనేది లేస్తుంది. సో ఈ రెండింటి మధ్యలో ఒక హోల్ లాగా ఉంటుంది కదా, అందులో నుండి తీసి వెనకాలకేసేసి మళ్ళీ ఈ టెన్షన్ని కిందికి అనేసేయండి. సో అది దాని ప్లేస్కి అది వచ్చేస్తుంది. ఇంకా ఇది కంప్లీట్. ఇంకా అర్థమవుతుంది కదా. ఇప్పుడు మీరు ఒకవేళ కుట్టేప్పుడు మీకు ఒకవేళ కుట్టు అడ్జస్ట్మెంట్ కావాలి అనుకుంటే అది సెట్ చేసుకోవాలి, అప్పుడు చెప్పాను కదా నీకు. సో అది పైకి కిందికి అనేసి సెట్ చేసేసుకోండి, ఓకేనా. తర్వాత మీరు ఒకవేళ కరెంటు మిషన్ కనుక మేము సెట్ చేసుకుంటాము, మాకు కుట్టడం వీలు కాదు అనుకుంటే ఈ థ్రెడ్ ఉంది కదండి, ఈ థ్రెడ్ని రిమూవ్ చేసేయండి. ఇది ఎలా రిమూవ్ చేయాలి, పైననే ఫస్ట్ రిమూవ్ చేస్తే అది వెళ్ళదు. సో కిందికి వెళ్దాం. ఇప్పుడు కిందికి వెళ్ళేసి ఈ వీల్కి ఉంది కదా, ఈ వీల్ని ఇలా సైడ్కి ఈ థ్రెడ్ని వీల్ నుండి సైడ్కి అనేసి ఈ వీల్ని ఒకసారి తిప్పండి. ఇలా తిప్పేసారంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా సైడ్కి ఈ పైన అది కూడా తీసేద్దాం, ఓకేనా. పైన వీల్కి ఉంది కదా, దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకుందాం ఇంకా. సో ఇది కంప్లీట్. ఇంకా మీకు ఒకవేళ కరెంటు మిషన్ కనుక కరెంటు గడ్డ అనేది ఫిట్ చేసుకోవాలి అనుకుంటే చూపిస్తాను. సో ఇది వచ్చేసి కరెంటు గడ్డ. సో ఇది నట్ అండి, ఇది ఫిట్టింగ్ చేసుకోవడానికి. తర్వాత ఇది ఎలా ఫిట్ చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. దీనికి సపరేట్గా ఇది ఉంది చూడండి, ఇది వచ్చేసి ప్లగ్. దీన్ని ఫస్ట్ ఇలా కిందికి పంపించేద్దాం, దీంతో ఏం పని లేదు పైన మనకి. తర్వాత ఈ బెల్ట్ వచ్చేసి కరెంట్ మిషన్స్కి నెంబర్స్ ఉంటాయండి ఈ బెల్ట్లకి, వాటితో పాటు మాత్రమే ఇస్తారు. సేమ్ అదేలా పెట్టుకున్నామో ఇది కూడా మధ్యలో నుండే పెట్టేసుకోవాలి. ఏదంటే అది బెల్ట్ ఇవ్వరండి, మీరు నెంబర్ చూసుకొని మాకు ఇంత సైజ్ నెంబర్ కావాలంటేనే ఇస్తారు. సో ఈ బెల్ట్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ బాబిన్లో సెట్ చేసేసుకోండి. తర్వాత ఈ సైడ్కి నేను చూపిస్తున్నాను కదా, ఈ సైడ్కి మాత్రం ఇక్కడ హోల్ ఉంటుంది, ఆ హోల్లో ఈ నట్టు ఫిట్ చేసుకోవాలి. ఇది సెట్టింగ్ కరెక్ట్గా చేసుకోండి నిదానంగా, లేదు అంటే మీరు ఒకవేళ ఇక్కడ సెట్టింగ్ హడావిడిగా చేసేసారంటే మనం ఈ బెల్ట్ ఉంది కదండి పైన, ఈ బెల్ట్ కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకున్న తర్వాతనే ఇవన్నీ సెట్ చేసుకోండి. ఇది రాలేదు అని అంటే మాత్రం ఈ సైడ్కి మనం కుట్టేప్పుడు ప్రతిసారి ఇలా కింద పడిపోతుంది బాగా, లేదంటే ఆ బెల్టే తెగిపోతుంది. అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. సో కేర్ అండి, కేర్ తీసుకుంటే సరిపోద్ది. సో ఇలా సెట్టింగ్ చేసేసుకున్న తర్వాత మీరు కరెక్ట్గా చూసుకొని ఇప్పుడు నట్ అనేది ఫిట్ చేసేసుకోండి. నేను దీనికి ఒక పేపర్ పెట్టేసుకున్నాను, తొందరగా ఫిట్టింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ స్క్రూ డ్రైవర్ల కోసం ఇక లెంకాల, అందుకని చెప్పేసి ఇలా సెట్ చేసేసుకున్నాను. టైట్గా ఫిట్ అయిపోతుంది. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత మీరు ఒకసారి ఈ గడ్డ టైట్గా వచ్చిందో లేదో ఒకసారి చూసుకోండి. అలా వచ్చిన తర్వాతనే దాన్ని వదిలేయండి, లేదంటే చాలా బరువు ఉంటుంది. చూస్తున్నారు కదా, టైట్గా ఇంకా సెట్ అయిపోయింది. ఇంకా ఈ థ్రెడ్తో మనకు అవసరం లేదు. ఇంకా తర్వాత ఒకసారి చూసుకోండి, మీకు ఫ్రీగా ఉందా టైట్గా వస్తుందా అనేది అబ్జర్వ్ చేసిన తర్వాతనే నీట్గా సెట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు కింద చూద్దాం వైర్ సెట్టింగ్ ఎలా చేసుకోవాలో. ఇలా ఇప్పుడు ఇది పెడల్ అన్నమాట, ఫూట్ అది. సో ఇక్కడ ప్లగ్స్ అనేవి ఇలా ఉన్నాయి చూడండి, 3 పిన్స్తోని ప్లగ్ అనేది ఇస్తాడు మనకి. అయితే దీన్ని ఇందులో కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. లూజ్గా పెట్టారనుకోండి అది ఊడిపోయిందంటే డైరెక్ట్ షాక్ కొడుతుంది, జాగ్రత్త అండి. అయితే ఇది వచ్చేసి డైరెక్ట్ మీరు బోర్డులో పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా కరెంట్ బోర్డులో స్విచ్ బోర్డులో పెట్టేసుకుంటే సరిపోతుంది, డైరెక్ట్ వచ్చేస్తుంది మీకు. అయితే ఈ అయిపోయింది. ఇంకా 2 వైర్స్ వచ్చేసినాయి కదా మనకి, దీన్ని సైడ్కి వేసేసుకోండి ఇంకా మీరు స్టిచ్ చేసేప్పుడు. అయితే ఈ ఫూట్ని డైరెక్ట్గా గుట్టకండి ప్లీజ్, దీనికి చెప్పలన్నా యూజ్ చేయండి, లేదంటే ఏదైనా మందంగా ఉండే క్లాత్ అయినా పైన వేసేసుకొని అప్పుడు మాత్రమే యూజ్ చేయండి, డైరెక్ట్గా యూజ్ చేయొద్దు ప్లీజ్. తర్వాత మీ ప్రెషర్ని బట్టి మీకు స్పీడు లో అనేది వస్తుంది, ఓకేనా? అర్థమవుతుంది కదా మీకు.
ఇదన్నమాట టోటల్. మీకు ఏదన్నా లెంత్ అన్నా బోర్ కొట్టినా కూడా స్కిప్ చేసేయండి, అర్థమవుతుంది కదా. Thanks for watching అండి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకొని షేర్ చేయండి.